పులో వస్తే?
ఇక్కడ కింగ్ ఆఫ్ జంగిల్ ఉన్నాడమ్మా.
daakumaharaaj మూవీ టికెట్ల రేట్లు భారీగా పెంపు. నందమూరి Balakrishna నటించిన లేటెస్ట్ మూవీనే daakumaharaj. సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండున వరల్డ్ వైడ్గా భారీ స్థాయిలో విడుదల కాబోతున్న విషయం తెలిసిందే. ఈ క్రమంలోనే ఏపీ ప్రభుత్వం daakumaharaju మూవీకి బెనిఫిట్ షోలతో పాటు టికెట్ల రేట్లు పెంచింది. బెనిఫిట్ షోలకి ఫైవ్ హండ్రెడ్ ఫిక్స్ చేసింది. జనవరి పన్నెండు నుంచి ఇరవై ఐదు వరకు రోజుకు ఐదు షోలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. అలాగే మల్టీప్లెక్స్లతో అదనంగా నూట ముప్పై ఐదు, సింగిల్ స్క్రీన్లో నూట పది వరకు టికెట్ల ధరను పెంచుకునేందుకు అనుమతి ఇచ్చినట్లు స్పష్టంగా తెలియజేశారు. సో మొత్తానికైతే చూసుకుంటే daakumaharaju చిత్రానికి అనుకున్నటువంటి విధంగానే భారీగా టికెట్ల రేట్లు అయితే పెంచారు. మరి ఏ మాత్రం కూడా పాజిటివ్ టాక్ వచ్చిందంటే మనకు బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ల ఊచకోత కోయడం ఖాయమని స్పష్టంగా అర్థమవుతుంది.